రక్తం రక్తం గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని హెమటాలజీ అంటారు. రక్తం యొక్క పిహెచ్ విలువ సెవెన్ పాయింట్ ఫోర్, కొద్దిగా క్షారస్థితి. రక్తం ఎర్రగా ఉండటానికి కారణం హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్లో గ్లోబిన్ అనే ప్రోటీన్ భాగం, హిమో అనేది ప్రోటీన్ రహిత భాగం. హిమోగ్లోబిన్ అనే ప్రోటీన్ అణువులో నాలుగు ఇనుము యొక్క పరమాణువులు ఉంటాయి. రక్తంను ద్రవరూప కణజాలం అంటారు. శరీరంలో రక్తం, రక్త కణాలు ఏర్పడే విధానాన్ని హిమోపాయిసిస్ అంటారు. మానవ శరీరంలో ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. ఆక్సిజన్ కలిగిన రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. ఆక్సిజన్ రహిత రక్తం నీలి రంగులో ఉంటుంది. హిమోగ్లోబిన్ లోపించడం వల్ల రక్తం వర్ణరహితంగా లేదా తెల్లగా ఉంటుంది. ఉదాహరణకు బొద్దింక, గొల్లభామ. హిమోసయస్ హిమోసయనీస్ వర్ణకం ఉండడం వల్ల రక్తం నీలి రంగులో ఉంటుంది. ఉదా నత్త, ఆల్చిప్ప. రక్తం గడ్డగట్టిన తర్వాత దానిపై ఏర్పడే లేత పసుపు రంగు పదార్థం సీరం. నోట్: కీటకాలు, మొలస్కా జీవుల్లో రక్తనాళాలు ఉండవు. రక్త వర్గాలు, బ్లడ్ గ్రూప్స్. మొదటిసారి రక్త గ్రూపులను గుర్తించినది లాండ్ స్టీనర్. లాండ్ స్టీనర్ను ఫాదర్ ఆఫ్ బ్లడ్ గ్రూప్స్ అంటారు. ప్రపంచ రక్తదాన దినోత్సవం జూన్ పద్నాలుగు. ఎర్ర రక్త కణాల మీద రెండు రకాల ప్రతిజనకాలుంటాయి. అవి ఒకటి ప్రతిరక్షకాలు ఏ, రెండు ప్రతిరక్షకాలు బి. ప్రతిజనకాలు ఏ, బిలు రెండు లేని రక్తవర్గం ఓ. ప్రతిరక్షకాలు ఏ, బి రెండు లేని రక్తవర్గం ఏబి. విశ్వదాతలు అని ఓ రక్త గ్రూపు కలిగిన వారిని అంటారు. అనగా ఏ రక్తవర్గం వారికైనా వీరు రక్తదానం చేయవచ్చు, ఓ గ్రూప్ వారు. విశ్వగ్రహీతలు అని ఏ, బి రక్త గ్రూపులు కలిగిన వారిని అంటారు. వీరు ఏ రక్తవర్గం వారి నుండైనా రక్తాన్ని స్వీకరిస్తారు. ఏ, బి రక్తవర్గంను గుర్తించినది స్టర్లీ మరియు డికాస్టెల్లా. ప్రపంచంలో అత్యధికంగా ఉన్న రక్తవర్గం ఓ పాజిటివ్. ప్రపంచంలో తక్కువగా ఉన్న రక్తవర్గం ఏబి నెగిటివ్.
దాత గ్రహీత ఇద్దరి బ్లడ్ గ్రూపులు కలవకపోతే గుచ్చీకరణం జరుగును. అనగా రక్తనాళాల్లో రక్త కణాలు గుంపులుగా ఏర్పడి రక్త ప్రసరణ సక్రమంగా జరగదు. బ్లూ బేబీ. బ్లూ బేబీ అంటే చిన్న పిల్లల్లో హృదయంలోని జఠరికల మధ్య రంధ్రం ఏర్పడడం ద్వారా చెడు రక్తం మంచి రక్తం మిశ్రమం చెంది శరీరం నీలి నీల రంగులోకి మారడాన్ని బ్లూ బేబీ అంటారు.